హాయ్ అండి, నమస్తే. ఇవాళ మనము the Chennai shopping mall Kothapet branch నుండి లేటెస్ట్గా వచ్చినటువంటి నెక్లెస్ కలెక్షన్స్ని విజిట్ చేయబోతూ ఉన్నామండి. ఈ స్టోర్ వచ్చేప్పటికి విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ నుండి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. కలెక్షన్ కూడా లేటెస్ట్గా వచ్చినటువంటి Nellore work and semi antique necklace collections అండి. డిజైన్స్ చాలా బాగున్నాయి. ఎవ్రీ డిజైన్ కూడా బ్యూటిఫుల్ కార్వింగ్తో ఉందండి. లేట్ చేయకుండా డిజైన్స్ని విజిట్ చేసేద్దాము.
Kotha bangaru lokam.
So first model చూస్తూ ఉన్నామండి. బిగ్ సైజ్ లాకెట్తో వచ్చేసిందండి. లాకెట్లో లక్ష్మీదేవిని అలాగే అమ్మవారి కాసుల్ని ఇంక్లూడ్ చేశారు. అండ్ టూ సైడ్స్ కూడా పికాక్ మోటివ్స్ అయితే వచ్చేసాయన్నమాట. ఈ డిజైన్లో మనకు మువ్వలతో పాటు క్రిస్టల్ డ్రాప్స్ని ఇంక్లూడ్ చేశారు. అదేవిధంగా నెక్లెస్కి కూడా టూ సైడ్స్ స్టోన్ ప్యాటర్న్లో చిన్న ఫ్లవర్ మోటివ్స్ ఇచ్చారండి. అలాగే ఎల్లో గోల్డ్లో కావాలి అనుకుంటే ఈ నెక్లెస్ చూడండి ఎంత నిండుగా ఉందో, చాలా బాగుందండి. కెంపులు పచ్చలు కాంబినేషన్లో వచ్చేసింది. అండ్ టోటల్ మువ్వలు ఇచ్చారండి. జనరల్గా మనము మువ్వల నెక్లెసెస్ చూస్తూ ఉంటాం కదా, అదే స్టైల్లో యూ షేప్ మోడల్ అనుకోండి, చాలా బాగుందండి డిజైన్. వేర్ చేస్తే కూడా చాలా నిండుగా ఉంటుంది. అండ్ ఇది వన్ మోర్ నెక్లెస్ అండి. సో నెల్లూరు వర్క్ ఫినిషింగ్లోనే ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. లక్ష్మీదేవి అలాగే మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లో వస్తుందండి. Beads with gold cap finishing include చేస్తూ డిజైన్ చేశారు. వెయిట్ చూసుకుంటే twenty five point six one two grams ఉంది. బ్యాక్ చైన్కి వెయిట్ సపరేట్గా ఉంటుందండి. సో బ్యాక్ చైన్స్ కావాలి అనుకుంటే మీరు సపరేట్గా పర్చేస్ చేసుకోవచ్చు. బేస్డ్ ఆన్ డిజైన్ వెయిట్స్ అనేది చేంజ్ అవుతాయి. బ్యాక్ చైన్స్లో మనకు చాలా రకాల మోడల్స్ అయితే చెన్నై షాపింగ్ మాల్లో అవైలబుల్ ఉంటాయండి. ఇవాళ మనం చూసేటువంటి ఈ కలెక్షన్ అంతా కూడా చెన్నై షాపింగ్ మాల్ కొత్తపేట బ్రాంచ్లో అవైలబుల్ ఉందండి. హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళైతే మీకు నియర్ బై ఉన్నటువంటి బ్రాంచ్ని విజిట్ చేసిన సిమిలర్ మోడల్స్ అయితే ఉంటాయి. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా కొత్తపేట బ్రాంచ్ని విజిట్ చేయొచ్చండి. ఒకవేళ స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకుంటే ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీతో పాటు వీడియో కాల్ సపోర్ట్ ఉంటుందండి. సో మీరు వీడియో కాల్ త్రూ ఇంట్లో నుంచే కలెక్షన్స్ని అయితే డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు. అండ్ ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ నెక్లెస్ వచ్చేసి టోటల్గా లక్ష్మీదేవితో వచ్చేసిందండి. అండ్ కెంపులు, పచ్చలు అలాగే సీజెట్స్ని ఇంక్లూడ్ చేశారు. అదేవిధంగా మువ్వల డ్రాప్స్ తీసుకున్నారండి. ఈ design weight twenty point four eight two గ్రామ్స్లో available ఉంది. నెక్స్ట్ మోడల్ అండి. ఈ డిజైన్ వచ్చేప్పటికి మనకు ఎమరాల్డ్ స్టోన్స్ హైలైట్ అవుతూ వచ్చాయండి. అండ్ లాకెట్లో లక్ష్మీదేవిని ఇచ్చారు, మువ్వల డ్రాప్స్ ఇంక్లూడ్ చేశారు, అలాగే పికాక్ మోటివ్స్ అనేది ఇవ్వడం జరిగిందండి. అలాగే ఇందులో మనకు టూ సైడ్స్ కూడా రూబీ స్టోన్స్ అలాగే ఎమరాల్డ్ స్టోన్తో ఫ్లవర్ మోటివ్ హైలైట్ అయింది. నెక్ పార్ట్లో చైన్ ఫినిషింగ్ ఇచ్చారండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నాము. కొంచెం బ్రాడ్గా కావాలి అనుకుంటే రెండు తులాల్లో ఈ డిజైన్ చూడండి అండి. సో లక్ష్మీదేవితో వస్తుంది. అలాగే మనకు పికాక్ మోటివ్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ అలాగే టోటల్గా మువ్వలు ఇచ్చారు. అండ్ సెమీ యాంటిక్ స్టైల్లో ఉంటాయండి. బ్యాక్ చైన్కి వెయిట్ అనేది సపరేట్గా ఉంటుంది. బ్యాక్ చైన్స్లో రింగ్స్ టైప్లో కావాలి అనుకున్న, చైన్ మోడల్లో కావాలి అనుకున్న డిఫరెంట్ డిజైన్స్ అవైలబుల్ ఉంటాయండి. ఇది వన్ మోర్ నెక్లెస్ అండి. ఈ నెక్లెస్ వెయిట్ వచ్చేప్పటికి nineteen point double five one గ్రామ్స్లో available ఉంది.
టోటల్‌గా మనకు మువ్వల డ్రాప్స్ వచ్చాయండి. అండ్ ఈ డిజైన్‌లో వచ్చేప్పటికి side brooches emeralds and సీజెడ్స్ కాంబినేషన్‌లో వచ్చాయి. ఇది నెల్లూరు వర్క్‌లో డిజైన్ చేసినటువంటి వన్ మోర్ నెక్లెస్ అండి. ఎలాంటి గాడ్ మోటివ్స్ లేకుండా డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. సో నెక్లెస్ అంతా కూడా మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లో ఉంటుంది. అండ్ లాకెట్ కూడా డబల్ లాకెట్ డ్రాప్ షేప్‌లో ఇచ్చారండి. కెంపులు, పచ్చలు, సీజెడ్స్ ఇంక్లూడ్ అయ్యాయండి. Nineteen point five two nine grams ఉంది. అండ్ you షేప్‌లో కావాలి అనుకుంటే ఇలా మనకు కొంచెం హెవీ లుక్‌లోనే నెక్లెస్ అయితే అవైలబుల్ ఉందండి. ఇది కూడా నెల్లూరు వర్క్‌లోనే వస్తుంది. స్టోన్ ప్యాటర్న్ హైలైట్ అవుతుందండి. అలాగే అమ్మవారి డిజైన్ అనేది ఇవ్వడం జరిగింది. Eighteen point seven six five grams ఉందండి. అండ్ కొంచెం గ్రాండ్‌గా యాంటిక్ స్టైల్‌లో కావాలి అనుకుంటే ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఈ నెక్లెస్‌లో ఎస్పెషల్లీ లాకెట్ చాలా గ్రాండ్‌గా వచ్చేసిందండి. సో అమ్మవారి మందిరం అలాగే అమ్మవారి కార్వింగ్ చాలా బాగుంది. అండ్ కెంపు పచ్చ స్టోన్స్ హైలైట్ అయ్యాయండి. ఈ design thirty two point seven one five గ్రామ్స్లో available ఉంది. అలాగే వన్ మోర్ నెక్లెస్ అండి. సో ఎమరల్డ్స్, రూబీస్ అండ్ సీజెడ్స్తో హైలైట్ అవుతూ వస్తుంది. లక్ష్మీదేవితో పాటు నెక్ పార్ట్లో పికాక్స్ని ఇచ్చారండి. లాకెట్లో కూడా బిగ్ సైజ్లో అమ్మవారు వచ్చారు. Twenty four point two one six grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో సెమీ యాంటిక్ స్టైల్లో వస్తుందండి, కొంచెం రెడిష్ పాలిష్లో. సో ఈ డిజైన్లో మనకు కలశం అలాగే అమ్మవారు అండ్ పికాక్ మోటివ్స్ అయితే హైలైట్ అయ్యాయి. అండ్ వెయిట్ వచ్చేసి thirty six point zero three grams ఉంది. టోటల్ మువ్వలు ఇచ్చారండి. ఇది వన్ మోర్ నెక్లెస్ డ్రాప్ షేప్లో ఇంక్లూడ్ చేశారండి. అలాగే శంకు మోడల్లో మరియు ఎమరల్డ్స్ అండ్ సీజెడ్స్ కాంబినేషన్లో హైలైట్ అవుతుంది. బిగ్ సైజ్లో మువ్వలు అలాగే స్మాల్ సైజ్లో మువ్వల్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారండి. Twenty six point two three గ్రామ్స్లో ఈ మోడల్ అవైలబుల్ ఉంది. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా మనకు పికాక్స్ మరియు లక్ష్మీదేవి కాంబినేషన్లో వస్తుంది. అలాగే మ్యాంగో ఫినిషింగ్లో కూడా లక్ష్మీదేవిని ఇచ్చారు. అండ్ నెక్ పార్ట్ కూడా మనకు చాలా డిఫరెంట్గా అయితే డిజైన్ చేశారండి నెక్లెస్ అనేది. So twenty nine point double six grams of gold వెయిట్లో అవైలబుల్ ఉన్నటువంటి మోడల్. అండ్ సెమీ యాంటిక్ స్టైల్లో డిజైన్ చేసినటువంటి మరొక నెల్లూరు వర్క్ నెక్లెస్ అండి. రూబీ స్టోన్స్, ఎమరల్డ్స్ అలాగే సీజెడ్స్తో హైలైట్ చేశారండి. అండ్ లాకెట్లో కూడా లక్ష్మీదేవికి టూ సైడ్స్ కూడా పికాక్స్ని టోటల్ సీజెడ్స్తో డిజైన్ చేశారండి. Twenty six point zero five three grams ఉంది. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి నెల్లూరు వర్క్ నెక్లెస్లో. సో ఇందులో కూడా మనకు పికాక్స్ మరియు అమ్మవారి మోటివ్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ రూబీ స్టోన్స్ అలాగే ఎమరల్డ్స్ హైలైట్ అయ్యాయండి. బీడ్స్తో పాటు పర్ల్స్ని కూడా ఇచ్చారు. Twenty seven point one nine two గ్రామ్స్లో available ఉన్నటువంటి మోడల్ అండి. నెక్స్ట్ డిజైన్ని చూసేద్దాము. సో ఇది మనకు వి షేప్లో వస్తుందండి. సో ఇది కూడా నెల్లూరు వర్క్ ప్యాటర్న్ అండి. అండ్ పికాక్స్తో పాటు కెంపు, పచ్చ అండ్ సీజెడ్స్ అనేది కామన్గా హైలైట్ అవుతాయి. అలాగే లాకెట్లో వచ్చేప్పటికి లక్ష్మీదేవిని అండ్ మువ్వల్ని అయితే ఇవ్వడం జరిగిందండి. వెయిట్ కూడా twenty point double six four గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది.
బ్యాక్ చైన్కి సపరేట్గా వెయిట్ ఉంటుందండి. నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నాము. ఈ డిజైన్ కూడా చాలా గ్రాండ్గా అయితే వచ్చేసిందండి. సో మనకు సైడ్ బ్రోచెస్ కూడా ఎమరల్డ్స్ అలాగే సీజెట్స్తో హైలైట్ అయ్యాయి. అండ్ కెంపు పచ్చ సీజెట్స్ అనేది మనకు నెల్లూరు వర్క్లో ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారండి. అలాగే మ్యాంగో ఫినిషింగ్తో పాటు ఇందులో మనకు అమ్మవారి మోటివ్ అయితే హైలైట్ అవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. సో ఈ డిజైన్ కూడా ఎలాంటి గాడ్ మోటివ్స్ లేకుండా డిజైన్ చేసినటువంటి వన్ ఆఫ్ the pattern అండి. డిజైన్ చాలా బాగుంది. యూ షేప్లో వచ్చేసింది. మువ్వల డ్రాప్స్ ఇచ్చారండి. And twenty point seven double two గ్రామ్స్లో ఈ ప్యాటర్న్ అయితే మనకు chennai shopping mall Kothapeta బ్రాంచ్లో అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో ఇది కూడా మనకు టోటల్ లక్ష్మీదేవితో వస్తుంది. రూబీ ఎమరాల్డ్స్ డ్రాప్ షేప్లో ఇంక్లూడ్ చేస్తూ ఆల్టర్నేటివ్గా మనకు సీజెట్స్తో ఫినిషింగ్ అనేది ఇవ్వడం జరిగిందండి. లాకెట్లో కూడా బిగ్ సైజ్లో అమ్మవారు వచ్చారు. Twenty six point six one five grams ఉందండి వెయిట్. You షేప్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. లాకెట్ చూడండి ఎంత బాగుందో. ఎంటైర్ నెక్లెస్ అంతా కూడా లక్ష్మీదేవితో హైలైట్ అయింది. పైన నెక్ పార్ట్లో మాత్రం స్టోన్ ప్యాటర్న్లో ఇచ్చారండి. అండ్ లాకెట్ అండి ఎస్పెషల్లీ ఎమరల్డ్స్తో హైలైట్ అవుతూ చాలా బాగా వచ్చింది. Thirty three point double eight grams ఉందండి గోల్డ్ వెయిట్. అలాగే మరొక మోడల్ చూస్తూ ఉన్నాము. సింపుల్ నెక్లెస్ అండి. సో లక్ష్మీదేవితో వస్తుంది. అలాగే మ్యాంగో ఫినిషింగ్లోనే చిన్న ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ అవుతూ వచ్చిందండి. అండ్ హాఫ్ మూవా స్టైల్లో డ్రాప్స్ అయితే ఇవ్వడం జరిగింది. Eighteen point zero eight grams ఉందండి గోల్డ్ వెయిట్. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఈ మోడల్ వచ్చేప్పటికి టోటల్గా అమ్మవారితో వస్తుంది. అలాగే పర్ల్ డ్రాప్స్ని ఇంక్లూడ్ చేశారండి. కెంపు పచ్చ సీజెట్స్ ఇంక్లూడ్ అయ్యాయి. ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి seventeen point eight six two గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. వి షేప్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. మ్యాంగో ఫినిషింగ్లో డిజైన్ చేసినటువంటి నెక్లెస్. సో చాలా బాగుందండి. స్టోన్ ప్యాటర్న్లో చిన్న చిన్న ఫ్లవర్ మోటివ్స్ చూడండి ఎంత బాగున్నాయో. అలాగే మువ్వలు ఇంక్లూడ్ చేశారు. Twenty point nine two grams ఉందండి గోల్డ్ వెయిట్. అండ్ ఇది యూ షేప్లో డిజైన్ చేసిన మరొక నెక్లెస్. టోటల్ లక్ష్మీదేవితో వచ్చేసింది. సైడ్ బ్రోచెస్ మాత్రం ఓవెల్ షేప్లో ఎమరల్డ్స్ అలాగే రూబీ స్టోన్తో హైలైట్ అవుతూ వచ్చాయి. అండ్ లీఫ్ డిజైన్ని ఇంక్లూడ్ చేశారండి అమ్మవారికి టూ సైడ్స్ కూడా లాకెట్లో. Twenty four point one two grams ఉంది గోల్డ్ వెయిట్. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లో వస్తుంది. ఇంతకుముందు ఈ డిజైన్కి సిమిలర్ మోడల్ని కూడా మనం చూసాము. సో ఈ డిజైన్ వచ్చేప్పటికి టోటల్ మువ్వల డ్రాప్స్తో వచ్చింది. అలాగే పికాక్స్ మరియు అమ్మవారితో పాటు మ్యాంగో ఫినిషింగ్ ఇంక్లూడ్ అవుతూ ఈ ప్యాటర్న్ అయితే డిజైన్ చేయడం జరిగింది. Thirty three point nine eight three grams ఉందండి గోల్డ్ వెయిట్. నెక్స్ట్ డిజైన్ ఇది కూడా మనకు టోటల్ లక్ష్మీదేవితో వస్తుంది. నెల్లూరు వర్క్లో వన్ మోర్ ప్యాటర్న్ అండి. మువ్వల డ్రాప్స్ వచ్చేసాయి. కెంపు పచ్చ సీజెట్స్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారు. Twenty seven point seven double six గ్రామ్స్లో ఈ మోడల్ అవైలబుల్ ఉందండి. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి వాళ్ళ వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.